అందరికీ నమస్కారం. Welcome to News4TV. నేను మీ దేవ సహాయాన్ని. ఈరోజు కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేమిటంటే నిన్నటి రోజున నూజివీడు మండలం మీర్జాపురం గ్రామంలోని న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్ నందు ఒక విద్యార్థిపై ప్రిన్సిపల్ భార్య చేయి చేసుకుందని, అతని కనుబొమ్మల పైన తీవ్రమైన ఒత్తిడి తగలటంతో ఆ కనుబొమ్మలు వాసి, అదేవిధంగా ఫీజు కట్టలేదని తోసివేయటంతో ఆ విద్యార్థి తీవ్ర ఇబ్బందులకు గురవటం, వాళ్ళ ఆసుపత్రిలోకి వెళ్ళి జాయిన్ అవటం, అదేవిధంగా నూజివీడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. దానిపైన నూజివీడు ఎస్ఐ దానిపైన విచారణ చేయడం కూడా జరిగింది. ఆ స్కూల్ వద్దకు వచ్చి దీనిపైన ఆ బాధితులు ఎవరైతే విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ విద్యాశాఖ అధికారులతో కూడా మాట్లాడి వీరిపైన చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. అయితే ఇదంతా ఒక ఎత్తు. అయితే ఒక సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి ఒక వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అది ఏంటంటే మనకు కనిపిస్తుంది, మీరు ఒక పక్కన చూస్తూనే ఉన్నారు. అక్కడ ఏంటంటే విద్యార్థులందరినీ కూడా బయట నుంచోబెట్టి ఒక ఆఫీస్ రూమ్ లాగా ఎవరైతే ఫీజులు చెల్లించలేదో ఆ చెల్లించినటువంటి విద్యార్థులను తీసుకొని అక్కడ నుంచోబెట్టి, అంటే ఒక పక్కన క్లాసులు జరుగుతున్నాయి, ఒక పక్కన ఆ ఉపాధ్యాయులు విద్యను బోధిస్తున్నారు. ఆ విద్యను బోధించినప్పుడు కూడా విద్యార్థులను ఆ క్లాస్ రూమ్ నుంచి బయటకు తీసుకొచ్చి ఆ క్లాస్ రూమ్ లో మీరు ఫీజులు ఎందుకు కట్టట్లేదు, మీరు ఫీజులు కట్టకపోతే స్కూల్కి రావద్దు, మీరు ఫీజులు చెల్లించాల్సిందే, మీ తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకురండి, మీ తల్లిదండ్రుల మీద మీ తల్లిదండ్రులతో మాట్లాడి ఫీజులు చెల్లించాలని విద్యార్థులను ఎంత ఆ ఇబ్బందికి గురి చేస్తున్నారో చూడండి. ఒక వరుసలో ఆ గోడంట కొంతమంది నుంచుని ఉన్నారు, మరొక వరుసలో కొంతమందితో మాట్లాడుతున్నారు. ఒక పక్కన ప్రిన్సిపాల్ యొక్క సతీమణి గారు ఫోన్ లో మాట్లాడి ఎవరో పేరెంట్స్ తో చాలా సీరియస్ గా తిడుతున్నట్టు కూడా ఫోన్ లో అక్కడ వీడియోలో కనిపిస్తుంది. పక్కన క్లాసులు జరుగుతుంటే యొక్క విద్యార్థులు తీసుకొచ్చి బయట కూర్చోబెడతాం ఎంతవరకు సమంజసం? దీనిపైన ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు, ఎంఈఓ, ఉన్నత విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. 100% ఇలాంటి ఖండించాల్సిందే. ఎందుకంటే ఆ ప్రైవేటు విద్యా సంస్థ ఫీజుల కోసం ఎంత ఒత్తిడి చేస్తున్నారంటే చివరికి ఫీజులు వసూలు చేయడం కోసం స్కూల్కి వచ్చిన పిల్లల్ని చదువు వినకుండా, క్లాస్ రూమ్ లో ఉండనివ్వకుండా బయటికి పిలిపించి గంటల తడబడి మాట్లాడి గోడ కుర్చీ లేపించి ఆ ఇబ్బందులకు గురి చేస్తున్న సంఘటనలు కూడా చూస్తున్నాం మనం ఇక్కడ. అదేవిధంగా ఎవరైతే ఆ ఫోన్లో మాట్లాడుతున్న వారు ఉన్నారో ఆ విద్యార్థిని గిరాటు కొడుతున్న విషయం కూడా, చేతులు గట్టిగా లాగి గిరాటు కొడుతున్న సంఘటన కూడా మనం అక్కడ చూస్తున్నాం. ఎంత దారుణంగా ఉంది అంటే ప్రైవేటు విద్యా సంస్థలు కేవలం డబ్బు కోసం మాత్రమే విద్యా సంస్థలు నడుపుతున్నట్లు ఇక్కడ కనిపిస్తున్నాయి. మీకు ఫీజులు చెల్లించాలి, తల్లిదండ్రులకు ఫోన్ చేయండి, తల్లిదండ్రులకు పిలిపించండి, తల్లిదండ్రులతో మాట్లాడండి. అంతేగాని స్కూల్కి వచ్చినటువంటి విద్యార్థులను బయట నుంచోబెట్టి విద్యను వినపడకుండా ఆ విధంగా మీరు ఆ విద్యార్థులను తోయటం వలన వారు ఎంత ఇబ్బంది పడతారో, ఎంత చిన్న చూపుతో ఆ యొక్క క్లాస్ రూమ్ లో ఉన్నటువంటి పిల్లలతో తన స్నేహితుల మధ్య ఎంత చిన్న చూపుగా ఉంటుందో చూడండి. ప్రస్తుతం సమాజం చాలా స్పీడ్ గా ఉంది. ఎన్నో సంఘటనలు మనం చూస్తున్నాం, ఎన్నో సోషల్ మీడియా వేదికగా ఎన్నో సంఘటనలు మనకు బయటకు వస్తున్నాయి. కానీ ఇలాంటి ఏమీ ఈ విద్యా సంస్థలకు పట్టడం లేదు. విద్యా సంస్థలు కేవలము డబ్బు కోసం మాత్రమే పనిచేస్తున్నారు, డబ్బు కోసం మాత్రమే చేస్తున్నట్లు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యాశాఖ అధికారులు ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే నూజివీడు పోలీస్ స్టేషన్ లో వీరిపైన కేసు నమోదైనట్లు మనకు సమాచారం అందుతుంది. అదేవిధంగా విద్యాశాఖ అధికారులు కూడా దీనిపైన చర్యలు తీసుకుని ఇలాంటివి పునరావృతం కాకుండా ముందుగా చర్యలు చేపట్టాలని మన News4TV తరఫు నుంచి కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఏలూరు జిల్లా నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మీర్జాపురం అను గ్రామం నందు లిటిల్ ఫ్లవర్స్ ఇంగ్లీష్ మీడియం school నందు ఆరవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి స్కూల్ ఫీజు చెల్లించలేదనే ఉద్దేశంతో యాజమాన్యం వారు ముందుకు నెట్టడం ద్వారా తనకి గాయమైనట్లుగా నూజివీడు గవర్నమెంట్ హాస్పిటల్ నందు అతని తండ్రి మీర్జాపురం గ్రామానికి చెందినటువంటి హనుమంతరావు అనే వ్యక్తి హాస్పిటల్లో జాయిన్ చేసి హాస్పిటల్ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన మా యొక్క పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పూర్తి విచారణ జరిపి లీగల్గా ఏదైతే చట్ట ప్రకారం బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరంగా కూడా అది కన్సర్న్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఇంటిమేషన్ ఇవ్వమని తెలియజేయడం జరుగుతుంది. Thank you.